Welcome to Tarot Divine Messages 1. Dear viewers, మీ యొక్క అసెంజర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ ఎనిమీస్ని డిస్ట్రాయ్ చేస్తున్నారు అని చెప్పి ఏంజల్ చెప్పారండి. ఏం చేద్దాం అనుకున్నారో, అసలు ఏమైంది, ప్రస్తుతం వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది అనేది తెలుసుకుందాం, ఓకేనా? వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో నైబర్స్ ఏదో క్రియేట్ చేయడానికి ట్రై చేశారంట. బట్ ఏంటి అంటే ఎవరితో అయితే కలిపి కుట్ర చేస్తున్నారో మీ ఇంట్లో వాళ్ళతో, వాళ్ళకి అలాగే మీకు ఇద్దరికి కూడా ఒకేసారి వెన్నుపోటు వేద్దామని డబుల్ ప్లాన్ చేశారంట. ఏంటి ఆ ప్లాన్, ఏం చేద్దాం అనుకున్నారు, ఏం జరుగుతుంది ఫ్యూచర్లో అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ఇబ్బంది పెడుతున్నందుకు వారి యొక్క కార్మిక్స్కి డిస్ట్రాయ్ చేస్తున్నా అన్నారు కదా, దీని గురించి మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, మీ లైఫ్లో గుడ్ న్యూస్ అనేది లేకుండా చేయాలి అని చెప్పి అనుకున్నారంట. అండ్ దారులు కూడా చూస్తున్నారంటండి. అలాగే మీ సిబ్లింగ్స్ విషయంలో కూడా సేమ్ దారులు చూస్తున్నారంట. ఎస్, డబ్బులు సంపాదించకుండా చేయాలి, వచ్చినా కూడా డబ్బులు నష్టం వచ్చేలా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. అందుకని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట. డబ్బులు ఇచ్చినా సరే అవకాశం అయితే లేదండి, డబ్బులు పోగొట్టుకున్నారు. సాడ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారు, బట్ చేయడానికి డివైన్ పర్మిషన్ లేదు. ఏ రకంగా కూడా మిమ్మల్ని సాడ్ చేయలేరండి, ఓకేనా? మీ లైఫ్లో గుడ్ న్యూస్ లేకుండా చేయడానికి, గుడ్ థింగ్స్ జరగకుండా చేయడానికి ఈ కార్మిక్స్ ఎవ్వరికి కూడా పర్మిషనే లేదు, ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్. ట్రావెలింగ్లోనండి మీరు రీసెంట్గా జర్నీస్ ఏదైనా ప్లాన్ చేస్తుంటే అస్సలు మిస్ అవ్వకూడదు అని చెప్పి మీ కార్మిక్స్ అనుకుంటున్నారంట. ఏం జరుగుద్ది ఏంజిల్? పెట్టుబడి లాభాలైతే కాదండి, వేగంగా అంటే వేగంగా ఏదైతే చేద్దాం అనుకుంటారో అది ఏది జరగదు. పెట్టుబడి లాభాలు కాదు, ఓవరాల్గా మీరు బ్యాలెన్స్ అయిపోతారు. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు ఇబ్బంది పాలవుతారు. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అండి. మీ ఫ్యామిలీ విషయంలో జస్టిస్ కన్ఫర్మ్, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ ఎవరంటే the brother figure అండి. బ్రదర్ ఫిగర్ లైఫ్లో తనకి ఒక నేమ్ కానీ ఐడెంటిటీ కానీ లేదని చెప్పి మీకు కూడా ఉండకూడదు, పార్ట్నరే ఉండకూడదు అనుకుంటున్నారంట. మ్యారేజ్ అయిన వాళ్ళకి హస్బెండ్ అండ్ వైఫ్, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అవ్వకూడదు అనుకుంటున్నారండి బ్రదర్ ఫిగర్, ఓకేనా? యంగ్ పర్సన్, అందుకని డబ్బులు ఇచ్చి మీ సిబ్లింగ్స్ విషయంలో జీవితాన్ని తలకిందులు చేయాలి అని దారులు చూస్తున్నారంట. మనీ రొటేషన్ కాకుండా చేస్తున్న పని విషయంలో నిలబడకుండా చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట.
అవకాశంగా తీసుకొని ఏ రకంగా కూడా ఆపలేరండి. మీరు ఏదైతే పని చేస్తున్నారో దాంట్లో మీకు పెట్టుబడులు రాకుండా చేయడానికి వారికి పర్మిషన్ లేదు. వేగంగా అంటే వేగంగా పర్మిషన్ లేదండి. కర్మ అనుభవిస్తున్నారు ప్రజెంట్. అవకాశంగా తీసుకోవాలి అనుకున్నందుకే కర్మ అనుభవిస్తున్నారు. కనీసం మీ దరిదాపుల్లో కూడా ఎవ్వరూ రాలేదు, రావాలని ప్లాన్ చేశారు, బట్ ఛాన్స్ లేదు. అలా ఎదురు చూస్తూ ఉన్నారు, ఎప్పుడు అవకాశం దొరుకుతుందా. చాలా మంత్స్గా ఇదే జరుగుతుందండి. అండ్ 10 డేస్గా అసలు ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి మీ విషయంలో ఒంటి కాళ్ళ మీద నిలబడ్డారంట. ఏదో ఒకటి క్రియేట్ చేయాలి అనుకున్నందుకు ఏ తప్పు చేయలేని మిమ్మల్ని కావాలని బ్లేమ్ చేసి ఇన్ని సంవత్సరాలుగా మీరు బతికిన జీవితాన్ని ఇంకొకరు స్టోరీ కింద చెప్పేలా చెయ్యాలి అని చెప్పి అనుకున్నందుకు హెవీగా కర్మ అనుభవిస్తున్నారండి. అండ్ మిమ్మల్ని స్టక్ అయ్యేలా చేయడానికి కానీ, మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కానీ తప్పించడానికి కానీ దారి లేదండి. ఓకేనా? ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ కర్మ వల్లే వాళ్ళు మీ విషయంలో ముందుకెళ్లకుండా ఆపడం లేదా మిమ్మల్ని బాధ పెట్టడం వల్ల వారికి ఏమైతే వస్తుందో తెలియదు, కానీ ఖచ్చితంగా చాలా అంటే చాలా ఏదైతే డబ్బుల కోసం మీ విషయంలో వాళ్ళు చేస్తున్నారో దానికి రెట్టింపు వాళ్ళు పోగొట్టుకుంటున్నారండి. మీ జీవితంలో తలకిందులు చేయాలి అని చెప్పి వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీకు వెన్నుపోటు వేయమని చెప్తున్నారంట. మీరు చేస్తున్న పని విషయంలో ముందుకు వెళ్లకుండా చేయాలి అనేది మిస్సింగ్ అండి. ఛాన్స్ లేదు, వారికి అవకాశం కూడా లేదు మీ పనిని ఆపడానికి. అందుకని చెప్పి బిజినెస్లో డబ్బులు పోయేలా చేయడానికి చూస్తున్నారండి. ఎస్, అవకాశం అయితే మీ బిజినెస్ హ్యాపీ ఎండింగ్ అండి, అందులో ఎలాంటి డౌటు లేదు. అండ్ జరగాల్సిన మ్యారేజ్ లేదా ఇల్లు ఫ్లాట్కి సంబంధించి న్యూ బిగినింగ్ లేకుండా బ్లేమ్ చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట. బ్లేమ్ చేసి అన్యాయం చేయాలి, అన్యాయం చేసి ఫ్యామిలీ మొత్తాన్ని ఒక శోకంలోకి తీసుకెళ్ళిపోవాలి అని చెప్పి అనుకుంటున్నారంటండి. 420s ఏం జరుగుద్ది ఏంజిల్? 420s చూస్తున్నారంట. న్యూ బిగినింగ్ అండి. వర్కే అవ్వలేదు, వర్క్ అవ్వలేదండి, క్లియర్గా వర్క్ అవ్వలేదు. అండ్ ఎస్, స్టార్ బ్యాలెన్స్, మీరు ఇంటా బయట కూడా బ్యాలెన్స్ అయిపోతారండి. ఎస్, సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలి. మీరు సెలబ్రేషన్ చేసుకుంటున్నారని చెప్పి చూడలేక మిమ్మల్ని బాధ పెట్టాలి అని అనుకుంటున్నారంటండి. ఫాదర్ ఫిగర్ ఉన్నారు ఇందులో, and past person, breakup person ఉన్నారండి. వర్క్ ప్లేస్ పర్సన్, అథారిటీ పర్సనే, manager level, take as resonate, supervisor. ఓకేనా? అండ్ డైరెక్ట్గా గొడవ పెట్టుకొని పరువు తీసే పని చేయాలి అని చెప్పి అనుకుంటున్నారంట మీ విషయంలో. అందుకని వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట, మీ ఇంట్లో వాళ్ళకి కూడా డబ్బులు ఇస్తున్నారంటండి. డబ్బులు ఇచ్చి ఇంకా చెప్పండి ఏంజల్స్, మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. మీ లైఫ్లో కానీ మీ సిబ్లింగ్స్ లైఫ్లో కానీ బ్యాలెన్స్ లేకుండా పార్ట్నర్షిప్కి పర్సనల్ లైఫ్లో ఎలాంటిది కూడా క్రియేట్ చేయలేరండి. లైఫ్ టైంలోనే క్రియేట్ చేయలేరు. బ్రదర్ ఫిగర్ కావచ్చు, స్పైయింగ్ చేస్తున్న వాళ్ళు కావచ్చు, గూఢచారులు కావచ్చు, నైబర్స్, బయట ఉన్న వాళ్ళు ఎవరైతే మీ యొక్క ఎదుగుదలను కోరుకోవట్లేదో వాళ్ళు మెయిన్గా మీ యొక్క father figure, brother figure and మీ యొక్క బ్రేకప్ పర్సన్ ఎవరైతే ఉన్నారోనండి, పాస్ట్ పర్సన్స్, లీగల్ మ్యాటర్స్లో ఉన్న వాళ్ళు కూడా, ఓకేనా, వాళ్ళు కూడా మీ కార్మిక్సే అవుతారు. సో వాళ్ళందరూ కూడా ఏ రకంగా కూడా పర్సనల్ లైఫ్ని ఇంపాక్ట్ చేయలేరండి. గుర్తుపెట్టేసుకోండి, మీ పర్సనల్ లైఫ్లో వచ్చిన డోకా ఏమీ లేదు. ఈ లైఫ్ టైంలోనే ఎవ్వరూ మిమ్మల్ని ఏం చేయలేరు. పార్ట్నర్స్ కలిసే ఉంటారు, మ్యారేజ్ కాని వాళ్ళకి మ్యారేజ్ అయ్యే తీరుతుంది, ఎవ్వరు దాన్ని ఆపలేరు. అండ్ ఎవ్వరి మీద బురద చల్లే ప్రయత్నాలు ఫలించవండి, ఓకేనా. మీరు అలాగే మీ వాళ్ళు, మీ సిబ్లింగ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద ఎలాంటి బురద ఎవరు వేయలేరు. Yes, let go, let go from the situation. మీ యొక్క దారి ఏదైతే ఉందో అండి అది చాలా క్లియర్గా ఉంది. అండ్ ఈ దారిలో మీరు మనీ కూడా సంపాదిస్తారు. అండ్ మీ యొక్క కీర్తి ప్రతిష్టలు పెరుగుతూనే ఉంటాయి తప్ప దానికి వచ్చిన కొదవ ఏమీ లేదండి. మీకు హార్ట్ బ్రేక్ చేయాలి అని చెప్పి స్ట్రాంగ్గా వారి జీవితాలను తలకిందులు చేసుకుంటున్నారు, ఓకేనా, పాస్ట్ పర్సన్ అండి. అండ్ మీ సిబ్లింగ్స్ విషయంలో హార్ట్ బ్రేక్ చేయాలి అని చెప్పి వాళ్ళు చేసిన ప్రయత్నం ఏదైతే ఉందో అది అనుకుంది జరగలేదండి. నిజాలన్నీ తెలియకూడదు అనుకుంటున్నారు. వాళ్ళే డైరెక్ట్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టే నిజాలు సాక్ష్యాలతో సహా అందరి దగ్గర వాళ్ళే నిరూపించుకోవడానికి తయారవుతున్నారు. సో ఈ క్లారిటీ త్వరలోనే వాళ్ళకి వస్తుంది. వాళ్ళు త్వరలోనే వారి యొక్క కర్మలని ఆల్రెడీ కర్మలు అనుభవించేస్తున్నారండి. అండ్ వాళ్ళు డబ్బులు పోగొట్టుకున్నారు, సమయం వృధా చేసుకుంటున్నారు. మిమ్మల్ని హార్ట్ బ్రేక్ చేయాలని చెప్పి వాళ్ళు కొత్త కొత్త క్రైమ్స్ని చేస్తున్నారు. అండ్ వీడ్ క్రైమ్స్ని మీ విషయంలో చేయడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే డివైన్ అయితే మిమ్మల్ని అసలు మీ జోలికి రావడానికే పర్మిషన్ ఇవ్వలేదండి. చేసి నెగిటివ్ ఎనర్జీస్ రివర్స్ అయిపోయి కొంతమంది హెల్త్ ఇష్యూస్తో బాధపడుతున్నారండి, కొంతమంది ఎస్టీడీతో బాధపడుతున్నారు. అండ్ పాస్ట్ రీడింగ్స్లో కూడా చెప్పాను, ఒక పర్సన్కి అయితే రివర్స్ అయిపోయి మేము ఏ చేసిన నెగిటివ్ ఎనర్జీస్ జెలసీతో మీరు ఎదగకూడదని చేసింది వాళ్ళ పార్ట్నర్స్తో డైవర్స్ అయిన సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయండి. మీ విషయంలో మీ యొక్క డివైన్ అనేది అంత స్ట్రాంగ్గా ఉన్నారు. మీకు అన్యాయం చేయాలని చూస్తే ఎవరిని వదలరు. అది ఎవరైనా సరే, ఎలాంటి వారైనా సరే. స్ట్రాంగ్గా ఉండండి, ధైర్యంగా ఉండండి. మీరు డివైన్ ప్రొటెక్షన్లో ఉన్నారు. ఏ ఈవిల్ అయ్యి, నెగిటివ్ ఎనర్జీస్, నెగిటివ్ పీపుల్స్ ఎవరిని కూడా మిమ్మల్ని ఇంపాక్ట్ చేయలేరు. ఏదో చిన్న చిన్న ఇబ్బందులు చిన్న చిన్నవి కానీ అంతకు మించి ఎవ్వరు కూడా మిమ్మల్ని మీ యొక్క డివైన్ గిఫ్ట్స్ని ఆపలేరండి. మీ యొక్క సంకల్పంతో ఏదైతే మీరు స్ట్రాంగ్గా చేయాలి అని డిసైడ్ అవుతారో దాన్ని అయితే తప్పించే ఛాన్సే లేదు ఎవరికి కూడా, ఓకేనా. Stay strong. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ 444 కామెంట్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.